తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తుది శ్వాస వరకు శ్రమించిన మాజీ మంత్రి కొండ లక్ష్మణ్ బాపూజీని తెలంగాణ రాష్ట్ర జాతిపితగా ప్రకటించాలని కొండా లక్ష్మణ్ బాపూజీ ఫెడరేషన్ విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఫెడరేషన్ అధ్యక్షుడు రాపోలు జ్ఞానేశ్వర్, ప్రధాన కార్యదర్శి జగదీష్, జాతీయ బిసి సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు గుజ్జసత్యం పాల్గొని మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి మొదటి మెట్టు కొండ లక్ష్మణ్ బాపూజీ జలదృశ్యంలో ప్రారంభమైందని అన్నారు. 5 పర్యాయాలు శాసన సభ్యునిగా, డిప్యూటీ స్పీకర్గా, మంత్రిగా విశేష సేవలు అందించిన లక్ష్మణ్ బాపూజీ యావత్ తెలంగాణ సమాజానికి ఆదర్శప్రాయుడని అన్నారు. రాష్ట్ర ఏర్పాటు కోసం తృణప్రాయంగా వదిలేసిన లక్ష్మణ్ బాపూజీ 90 ఏళ్ల వయసులో దేశ రాజధానిలో రాష్ట్ర సాధనకై నిరసన తెలిపారని చెప్పారు. అలాంటి మహోన్నత వ్యక్తిని తెలంగాణ జాతిపితగా ప్రకటించడం సముచితమని అన్నారు. బాపూజీ త్యాగాలను గుర్తు చేసుకునేందుకు రాష్ట్ర ఏర్పాటు రోజైన జూన్ 2న రాష్ట్ర సంఘ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
జాతిపిత, తెలంగాణ జాతిపిత, తెలంగాణ జాతిపిత.
తెలంగాణ జాతిపిత, బడుగు బలహీన వర్గాల నాయకుడు, తెలంగాణ జాతిపిత, బీసీల ఐక్యత.
బడుగు బలహీన వర్గాల
కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని జాతిపితగా గౌరవించుకుందాం, సామాజిక తెలంగాణ వైపు పయనిద్దాం. కొండా లక్ష్మణ్ బాపూజీ కొండంత మనిషి, అన్ని రకాలుగా అన్ని ఉద్యమాలలో ఏ ఉద్యమం తీసుకున్నా కూడా తన పేరు లేకుండా ఉద్యమం అంటూ లేదు. అటు జాతీయ ఉద్యమం కానివ్వండి, ఇటు నిజాంపై పోరాటం తీసుకున్నా, మరియు లాయర్ వృత్తి చేసినా కూడా, ఏ దాంట్లో తీసుకున్నా కూడా ఒక నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేసిన ఆయన. ఎక్కడో వాంకిడిలో చిన్న కుగ్రామంలో పుట్టిన బాపూజీ రాష్ట్ర స్థాయి నేతనే కాక జాతీయ స్థాయి నాయకులతో కూడా అనుబంధము ఉండి వారితోని సఖ్యతతో కార్యక్రమాలు చేసుకుంటూ ఎన్నో రకాల రాజకీయ విభేదాలున్నా కూడా సమాజమే అంతిమంగా ముఖ్యము, సమాజంలో ఉన్న ప్రజలే ముఖ్యము, రాజకీయము ఆ దిశగా ఉండాలి, రాజకీయ అధికారం కూడా ఆ దిశగా పనిచేయాలని చెప్పి కోరుకున్న మహోన్నత వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆనాటి తొలి తెలంగాణ ఉద్యమానికి ఆ రోజు తెలంగాణకు జరుగుతున్న వివక్షను చూసి ఇంకా తెలంగాణ వివక్ష జరుగుతున్న వివక్ష ముందల కేబినెట్ మంత్రి పెద్ద లెక్క కాదు, నాకు తృణప్రాయంతో సమానం, గడ్డి పూచతో సమానమని ఆ రోజు మంత్రి పదవికి రాజీనామా చేసి పదవి అంటూ తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోనే, ప్రత్యేక రాష్ట్రంలోనే తీసుకుంటాను, అప్పటి వరకు ఏ పదవి చేపట్టనని చెప్పి ఏ మాత్రము డీవియేట్ కాకుండా అదే సమాజానికి తెలంగాణ రావడమే అంతిమంగా లక్ష్యము, తెలంగాణ రాష్ట్ర సాధనే తెలంగాణ ప్రజలకు అభివృద్ధినిస్తుందని చెప్పి బలంగా నమ్మి అందరికీ మార్గదర్శనం చేస్తూ అందరికీ ఎవరు తెలంగాణ గురించి పోరాటం మొదలుపెట్టినా వారందరూ బాపూజీ దగ్గరికి వెళ్లాల్సిందే, బాపూజీ జలదృశ్యంలో ఆయన ఆశీస్సులు తీసుకోవాల్సిందే. ఆయన మార్గదర్శకంలోనే ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. మలిదశ ఉద్యమంలో తీసుకున్నా కూడా ఆయన 97 సంవత్సరాల వయసులో తెలంగాణ ఉద్యమానికి తన ఆఫీసునే ఉద్యమానికి ఇచ్చేసి మండు టెండలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయడమే కాకుండా చల్లని కాలంలో ఢిల్లీలో పోయి సత్యాగ్రహ దీక్షలు చేసిండు. అలాగే ఆ రోజు స్వాతంత్ర సమరయోధులతో కలిసి 97, 98 సంవత్సరాలు, 95 సంవత్సరాలు పైబడిన వారందరితో కలిసి స్వాతంత్ర సమరయోధుల వేదిక ద్వారా ఆనాటి శ్రీకృష్ణ కమిటీకి రిపోర్ట్ ఇవ్వడమే కాకుండా ఢిల్లీలోని ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి, మరి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారికి, రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారికి ఇచ్చి వారు ఆ రోజు ఢిల్లీలో జరిపిన చర్చలు, వీరి నిబద్ధత, వీరు ఈ వయసులో కూడా తెలంగాణ గురించి కట్టుబడి ఇంత ప్రయత్నాలు చేస్తున్నారనేది చాలా టర్నింగ్ పాయింట్ ఇచ్చిన అంశం. అందరు గ్రహించాల్సింది కూడా ఇది ఉన్నది. ఎందుకంటే వీరందరూ